కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా భావించి అన్నా క్యాంటీన్లు అయితే గత మూడు రోజుల క్రితం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మనం ఒంగోలులో ఉన్నటువంటి కర్నూలు రోడ్లో ఉన్నటువంటి అన్న అన్నా క్యాంటీన్ దగ్గర అయితే ఉండడం జరిగింది. ఇక్కడ నైట్ టైం భోజనం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి మనం టేస్ట్ చేసి చూద్దాము. అది చూడండి ఎంతమంది అంటే బా ఎంతమంది అన్నా క్యాంటీన్లో భోజనం చేయడానికి వేచి ఉన్నారో ఒకసారి చూడండి. గత ప్రభుత్వం విస్మరించినా కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు యుద్ధ ప్రాతిపదిక మీద కేవలం రెండున్నర నెల అంటే రెండున్నర నెలలోనే అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించింది. ఎన్ ఎంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో వేల మంది పేదవారు కావచ్చు, మధ్యతరగతి వారికి కావచ్చు, కేవలం ఐదు రూపాయలకే భోజనం అందించి ఆ అందించడం జరుగుతుందన్నమాట. ఒకసారి చూద్దాము లోపలికి వెళ్ళి భోజనం ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి క్యూ లైన్ లో ఉన్నటువంటి జనాలు కూడా మీరు చూడవచ్చు. రెడీగా ఉన్నాయి అన్నా క్యాంటీన్ లో ఉన్నటువంటి పదార్థాలు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఈ యొక్క అన్నా క్యాంటీన్ యొక్క మెయింటెనెన్స్ రాష్ట్ర వ్యాప్తంగా అక్షయ పాత్ర అయితే అప్పగించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఎంతో రుచికరమైన ఆహారం అయితే ఇక్కడ దొరుకుతుందని చెప్పారు. ఇప్పుడే ఓపెన్ ఓపెన్ చేస్తున్నారు, గేట్లు కూడా మీరు చూడొచ్చు. టైము సాయంత్రం ఏడున్నర అయింది. రోజుకి ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఒక మూడు వందల మంది వరకు ప్రొవైడ్ చేస్తున్నారు. లంచ్ వచ్చేసి ఐదు వందల మంది పైనే ప్రొవైడ్ చేస్తున్నారు. నైట్ డిన్నర్ వచ్చేసి ఇప్పటి ఇప్పటికి ఒక రెండు వందల యాభై మందికి అట్లా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఈ సంఖ్య అయితే పెరుగుతూ ఉందంట. ఎంతమంది వచ్చినా ఇంకా కాదనకుండా వాళ్ళైతే మేము ఎంతమంది భోజనం భోజనం చేయడానికి వచ్చినా వాళ్ళందరికీ మేము ప్రొవైడ్ చేస్తాం. సో మీకు కనిపిస్తుంది అన్నా క్యాంటీన్లో ఆహార పట్టిక అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలు, లంచ్ డిన్నర్ కూడా కేవలం ఐదు రూపాయలు అంటే ఐదు రూపాయలు. మొత్తం సోమవారం నుంచి శనివారం వరకు ఉండే మొత్తం మెనూ అంతా ఈ చార్ట్ లో ఉంది. ఇక్కడ మొత్తం ఏ ఏ పదార్థాలు వడ్డిస్తారు అనేది మొత్తం ఇక్కడైతే డిస్ప్లే చేయడం జరిగింది. సో ఇదిగోండి ఐదు రూపాయలు టోకెన్ తీసుకొని అయితే అన్నా క్యాంటీన్ లో ప్రవేశిస్తున్నారు భోజనం కోసం. ఆ చూడండి, ఇదిగోండి ఎంతో మంది పేదవారు. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని గత ప్రభుత్వం విస్మరించిందంటే అందరూ విమర్శలకు కూడా గురైంది గత వైఎస్ఆర్ గవర్నమెంట్. ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం ఎంతో మంచి పని చేసిందని అయితే బాధ్యతలు అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క మాటల్లో కూడా మనం తెలుసుకుని చేస్తున్నారు అన్నా క్యాంటీన్ లో వాళ్ళ యొక్క వాయిస్ తెలుసుకుందాము, ఎలా ఉంది భోజనం, రుచికరంగా ఉందా లేదా అనేది. పెద్దయినా చెప్పండి, ఎలా ఉంది భోజనం?
భోజనం బాగానే ఉంది.
ఏ ఊరు ఏ ఊరు నుంచి వస్తున్నారు?
మేము కనిగిరి నుంచి వచ్చాం.
కనిగిరా? కనిగిరా మీది? ఇక్కడ ఏమి ఏం పని మీద వచ్చారు? హాస్పిటల్ వచ్చారా?
వచ్చినాం.
భోజనం ఎలా ఉంది? ఇంట్లో భోజనం లాగుందా, మామూలు హోటల్లో భోజనం లాగుందా, ఎలా అనిపిస్తుంది? రుచిగా ఉన్నాయి అన్ని పదార్థాలు?
బాగానే ఉంది భోజనం.
బాగానే ఉంది. మీ కనిగిరిలో ఇంకా పెట్టలేదు అన్నా క్యాంటీన్?
పెడతాం, ఇక్కడ పెడతాం.
పెడుతున్నారా? అక్కడ కూడా భోజనం చేశారా? ఓకే, ఇప్పుడైతే బాగానే ఉంది భోజనం.
బాగుంది, బాగానే ఉంది భోజనం.
అంటే గత ప్రభుత్వంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ని ఎత్తేయడం జరిగింది. దానివల్ల చాలా మంది సఫర్ అయ్యారు, బాధపడ్డారు కదా. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగానే ఉంటుంది. అప్పుడు ఎత్తేసారు కాబట్టి ఇప్పుడు బా- పెడుతున్నారు, బాగానే ఉంటుంది అన్న.
పేదవారికి అయితే ఇబ్బంది లేకుండా.
ఆ, ఇబ్బంది ఇబ్బంది లేకుండా బాగానే ఉంటుంది.
ఇదే భోజనం బయట తింటే ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
అంటే మేము బయట తింటే వంద రూపాయలు.
వంద వంద అవుతుంది సార్.
వంద అవుతుంది.
సూపర్ సూపర్, బాగుంది.
బాగుందా?
బాగుంది.
బాగుందా?
బ్రహ్మాండంగా.
ఇదే భోజనం బయట అయితే ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఇదే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు, వంద రూపాయలు.
అంటే మామూలు ఇది నార్మల్ కదా, డెబ్బై రూపాయలు.
మీరు ఏం పని చేస్తారు మామూలుగా?
టాపీ పని చేస్తాం.
షాపింగ్ పని. ఓకే, మీకు ఉపయోగకరమైన భోజనం?
ఖాళీ అవకాశం లేదు, మనం నైట్ ఒకటే, అంటే బయటికి వెళ్తాం కదా మనం.
నైట్ పని పని మీద బయటికి వెళ్తాం కాబట్టి నైట్ టైం భోజనం చేస్తారు. ఏ ఊరు మీది? ఇక్కడేనా, ఒంగోలేనా?
ఒంగోలు, నెహ్రూ కాలనీ.
ఒంగోలేనా? ఉదయం టిఫిన్ అవి తిన్నారా లేదా?
అంటే కుదిరితే తింటాం, లే ఇంకా తినలేదు, కుదిరితే తింటాం, లేకపోతే లేదు. అది అది
మొత్తానికైతే ఆనందంగా ఉన్నారు కూటమి గవర్నమెంట్ లో అన్నా క్యాంటీన్ వల్ల.
హ్యాపీ హ్యాపీ.
అంటే గత ప్రభుత్వంలో చూస్తే మొత్తం ఎత్తేసారు, ఎంతో ఉపయోగపడేది.
లేవుగా. ఇప్పుడు ఎంతమంది జనం తింటున్నారు? హ్యాపీ.
సో చూశారు కదా, అన్నా క్యాంటీన్ లోపల క్రౌడ్ ఎక్కువైంది. అన్నా క్యాంటీన్ బయట కూడా ఆ భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది ఏంటి భోజనాలు. పెద్దయినా ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది యామారం అయ్యా, మర్రిపూడి మండలము.
మర్రిపూడి మండలం ఏమారం. ఏం పని మీద వచ్చారు ఒంగోలు?
హాస్పిటల్కి వచ్చినాం, కిడ్నీ హాస్పిటల్కి.
ఏ హాస్పిటల్? కిడ్నీ హాస్పిటల్కి వచ్చారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు.
ఇక్కడ భోజనాలు పెడుతున్నారంటే వచ్చి తిందామని వచ్చినామయ్యా.
అన్నం అన్నం పెడుతున్నారు.
అన్నా క్యాంటీన్ లో భోజనం ఉందంటే వచ్చారు.
వచ్చాం,
ఓకే, ఎలా ఉంది భోజనం? ఎలా ఉంది?
బాగుంది,
బాగుందయ్యా.
బాగుందా? ఆ మేలు రుచికరమైన భోజనమేనా?
బాగుంది, అన్ని బాగానే ఉన్నాయి, కూరలు బాగున్నాయి.
రూపాయలకి ఇంత ఇంత బాగా అన్నం, ఐదు రూపాయలకి ఇంత మాత్రం బాగున్న అన్నం పెట్టి ఇంకేం కావాలా?
ఇదే ఇదే భోజనం బయట అయితే ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
నూట ఇరవై రూపాయలు అయ్యా, నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు.
ఉమ్, అయ్యో అన్నం తెచ్చుకుంటే ఛార్జీ కొండవు, ఇంకా పాటానికి ఇంటికి పోను. ఉమ్,
వేమవరం అంటే నుంచి ఎనభై కిలోమీటర్లు ఉందిగా, దూరం కదా.
ఉమ్, ఉమ్.
పేదవారికి అయితే మేలు జరిగింది అంటారు ఈ కూటమి గవర్నమెంట్ లో. చంద్రబాబు గారు అంతా బాగా చేశారు అనుకుంటున్నారు.
బాగానే.
బాగానే చేశారు.
ఆ.
పోయిన గవర్నమెంట్ లో చూస్తే రాజ జగన్మోహన్ రెడ్డి గారు రాంగల్నే అన్న క్యాంటీన్లు ఎత్తేసారు.
అన్నం లేక అల్లడిపోయిలా, అన్నం లేక అల్లడిపోయిలా.
అన్నం లేకపోయి ఆడ తిన్నాం అన్నం.
మరి దేవుడు అది అన్నం పెట్టబట్టి బతుకుతున్నాం.
కొంతమంది చూడండి యంగ్ స్టార్స్ కూడా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది భోజనం. ఏ ఊరు బాసు?
हिंदी हिंदी।
హిందీ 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 कहाँ से आया तू?
उड़ीसा।
उड़ीसा। खाना अच्छा है ना?
खाना अच्छा है।
अच्छा है ना? आ, कितना पैसा खाना?
पाँच रुपया।
पाँच रुपए। భోజనం బాగుందా?
అన్నం భోజనం బాగుంది సార్, బాగుంది.
హ్యాపీయా?
హ్యాపీ సార్, ఐదు రూపాయలకి హ్యాపీ మంచిది.
ఐదు రూపాయలు మంచి క్వాలిటీ ఫుడ్. అంటే గత ప్రభుత్వం ఎందుకు తీసేశారు అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు?
వాళ్ళు అంటే వాళ్ళకు వాళ్ళకు ఉంటాయి కదా సార్. భోజనం బాగుంది సార్.
బయట అన్నం ఏంటంటే వైసీపీ వాళ్ళు అంత రుచిగా లేదు, అక్కడ ఏదో ఐదు మందికో పది మందికో పెడుతున్నారు, తర్వాత మూసేస్తున్నారు.
లేదు సార్, చాలా మంది అంటున్నారు సార్, చూస్తున్నారు కదా మీరు సార్, చాలా మంది అంటున్నారు.
మీరు ఓపెన్ చేసినప్పటి నుంచి వస్తున్నారా?
ఆ, నేను ఓపెనింగ్ చేసింది
ఓపెన్ చేసినప్పటి నుంచి వస్తున్నారు.
వస్తున్నాను సార్.
ఇదే భోజనం బయట అయితే ఎంత అవ్వచ్చు?
వంద రూపాయలు అయితే వంద రూపాయలు.
మీరు ఏం పని చేస్తారన్న?
నేను బేదారి పని చేస్తాను.
ఉంది భోజనం బాగుందా?
బాగుందండి,
పేదలకు ఉపయోగకరంగానే ఉందా?
బాగా సంతోషంగా ఆనందంగా ఉంది. ఫస్ట్ పాయింట్ ఇక్కడ అన్నం వడ్డించే సిబ్బందికి మాత్రం కృతజ్ఞత చెప్పాలి. ఫస్ట్ పాయింట్ బాగుంది. టిఫిన్ మధ్యాహ్నం సాయంత్రం.
ఉదయము మధ్యాహ్నం సాయంత్రం తింటారా మీరు? ఏం పని చేస్తారు?
నేను కరెంటు పని చేస్తాను కరెంటు పని చేస్తాను.
కరెంట్ పని చేస్తారా? ఇది గవర్నమెంటా మామూలు కాంట్రాక్ట్ పని? కాంట్రాక్ట్ పని. ఏది ఇవి లైన్లు మార్చేది, ఇళ్లల్లో వైరింగ్ ఆ పని పోతుంది.
ఇళ్లలో వైరింగ్
ఏ ఊరు మీది?
చీరాలండి.
చీరాల. అయితే ఇక్కడే ఉంటారా వచ్చి రూమా? ఇక్కడే ఉండి పని చూసుకొని. అన్న క్యాంటీన్ లేకముందు ఎక్కడ భోజనం చేసేవారు?
నేను వండుకుంటా ఉండేవాడిని. అంటే ఫ్యామిలీ ఆడుండి ఒక్కడిని ఉంటా, రాకపోకలకు ఇబ్బంది అని ఆడే ఉంటాను. నాకు అన్నం ఆగస్టు పదిహేను నుంచి అంతకుముందు నెల రోజులు పెట్టారు, అప్పటి నుంచి తింటానే ఉన్నా, తింటానే సంతోషంగా బాగుంది.
అప్పుడు తిన్నారు. పేదవారు మధ్యతరగతి వాళ్ళకైతే ఉపయోగకరం, పని చేసు చిన్న చిన్న పనులు చేసుకుంటేవారు.
బాగుంది అందరికి బాగా పని చేసుకోవటం, అన్నం తింటాం, పనికి పోవటం, చక్కగా టయానికి వచ్చి బాగా
అంటే ఇదే అన్నా క్యాంటీన్ని రా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ గవర్నమెంట్ రాగానే ఎత్తేసారు. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు కదా.
మామూలు లేదండి, చాలా ఇబ్బంది పడ్డారు జనము. ఇవాళ సంతోషకరమైన విషయం ఏంటంటే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం ప్రజలకి ఎంతో మేలు చేసిన వాళ్ళు, పేదలకు అన్నం పెట్టి ముందు డబ్బు ఇచ్చింది రుణం కాదు, కడుపు నింపింది సంతోషకరం అని తెలియపరుస్తున్నారు.
ఇప్పుడు రోజు ఎంత సంపాదిస్తారు మీరు?
నేను ఐదు వందలు ఆరు వందలు సంపాదిస్తాను.
ఇది వరకు ఐదు వందలు ఆరు వందలు అయితే రోజు ఎంత ఖర్చు అయ్యేది మీకు భోజనానికి?
ఈ రెండు వందలు రెండు వందల శాతం అయిపోతాం. అద్దె అద్దె కానీ వండుకోవటం కానీ రెండు వందల యాభై.
రెండు వందలు రోజు రెండు వందల యాభై. భోజనాన్ని వరకు ఎంత అయ్యేది? భోజనం వరకు ఎంత ఖర్చు అయ్యేది?
భోజనం అంటే వండుకుంటాం కాబట్టి ఆ మినిమం నూట యాభై రూపాయలు
నూట యాభై. ఇప్పుడు కేవలం పదిహేను రూపాయల్లోనే ఒక రోజు అంతా గడిచిపోతుంది. ఆనందంగా ఉంది.
సంతోషకరం.
అది చూశారు కదా, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళందరికీ అన్నా క్యాంటీన్ అయితే ఒక వరప్రసాదంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళ యొక్క మాటల్లోనే వాళ్ళ యొక్క మాటల్లోనే విన్న మీరే చూశారు కదా, ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి వచ్చే కూలీ కేవలం రోజుకి రెండు వందలు మూడు వందలు ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ కూలీ డబ్బుల్లో వీళ్ళు బయట తింటే ఇదే అన్నము ఉదయము మధ్యాహ్నము సాయంత్రం వేసుకున్న టిఫిన్ ఒక ముప్పై రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఒక వంద రూపాయలు, నైట్ భోజనం వంద రూపాయలు, మొత్తం రెండు వందల ముప్పై రూపాయలు పోతే వీళ్ళకి వచ్చే ఐదు వందల్లో కేవలం మిగిలేది రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. మిగిలిన మిగిలిన అమౌంట్ అయితే ఇంటికి తీసుకుపోయారు. కానీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన తర్వాత ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పని పనులు పోయి సంపాదించుకునే వాళ్ళు అయితే పేదవర్గం అయితే ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇప్పుడైతే కేవలం రోజంతా పదిహేను రూపాయలు మాత్రమే ఖర్చు అవుతున్నాయి. మిగిలిన ఆ మిగిలిన అమౌంట్ అయితే మేము ఇంటికి అయితే తీసుకోపోతున్నాము ఆనందంగా అని చెప్పుకొస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. భోజనంతో పాటు చల్లని వాటర్ కూడా ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడండి, మినరల్ వాటర్ అన్నమాట, కూలింగ్ మినరల్ వాటర్ కూడా ఆ భోజనం చేసిన వారికి అయితే అందించడం జరుగుతుంది. సో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళ మధ్యలో మనం కూడా రైస్ తెచ్చుకోవడం జరిగింది అనమాట. ఒకసారి తిని మనం కూడా ఎలా ఉంది ఏంది అనేది టేస్ట్ చెప్తాము. సరే, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. తమ్ముడు ఏ ఊరమ్మా?
ఏ ఊరు తమ్ముడు?
కొండేపు సార్.
కొండేపా? ఏం చేస్తారు ఇక్కడ?
స్టూడెంట్.
స్టూడెంట్. ఎలా ఉంది భోజనం?
బాగుంది సార్. ఐదు రూపాయలకి భోజనం అంటే బెటర్, ఇబ్బంది లేదు. ఫుడ్ అయితే ఇబ్బంది లేదు సార్, బాగుంది.
ఫుడ్ బాగుంది. ఇప్పుడు మీరు రూమ్ లో ఉంటారా? ఇక్కడ రూమ్ లో ఉండి చదువుకుంటుంటారు. అదే భోజనం మీరు బయట తింటే ఎంత ఖర్చు అవ్వచ్చు?
ఖర్చు అంటే రైస్ అవుతుంది.
వంద హండ్రెడ్ రూపీస్.
వంద రూపాయలు. అది ఇదిగోండి, వీళ్ళంతా ఇక్కడ చదువుకునే స్టూడెంట్స్ అన్నమాట.
నేను లారీ డ్రైవర్.
ఇదే భోజనం బయట తింటే మాకు వంద రూపాయలు ఖర్చు అవుతుంది. ఏదో నైట్ టైము కుదిరినప్పుడు వచ్చి మాత్రమే మేము భోజనం చేస్తామని చెప్తున్నారు. స్టూడెంట్స్ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంది భోజనం. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి బీరకాయ కూర.
ఇప్పుడు మాతో కూడా మీరు కూడా ఉండాలన్నా,
ఈ రోజు నైట్ ఒకసారి చూద్దాము ఎలా ఉంది ఏంది అనేది టేస్ట్.
ఇప్పుడు మాతో కూడా మీరు కూడా ఉండాలిగా. ఓకే, అది ఒకటే.
బీరకాయ పులుసు చాలా బాగుంది. భోజనం చాలా టేస్ట్ గా ఉంది. రైస్ కూడా
నెంబర్ వన్.
రైస్ కూడా చాలా బాగున్నాయి. ఏదో బయట భోజనం పెడుతున్నారు, ఏదో స్టోర్ బియ్యము అన్నట్లుగా కాకుండా రైస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా బాగా ఉడికింది. బయట కొన్ని హోటళ్ళు అయితే కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉంటుంది, కానీ ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా ఉడికింది రైస్. ఒకసారి సాంబార్ చూద్దాం. మ్మ్. సాంబార్ కూడా చాలా బాగుంది. మనం ప్లేట్లు అయితే ఇక్కడ వచ్చాము. ఇది ప్లేట్లు ఉంచు స్థలము. ఓకే, ఇక్కడైతే ప్లేట్లు ఉంచేసి వెళ్ళిపోవాలి.